Welcome students, welcome to Ravi's GK channel. మంచి కాన్సెప్చువల్ కరెంట్ అఫైర్స్ని పొందడం కోసం రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. మనం చెప్పే కరెంట్ అఫైర్స్ అన్ని రకాల పోటీ పరీక్షలకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేనైతే స్ట్రాంగ్గా నమ్ముతా ఉన్నాను. మీరు కూడా ఖచ్చితంగా మన రవీస్ జీకే ఛానల్కి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి కరెంట్ అఫైర్స్ని అందిస్తాను మీకు. DARPG, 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 Department of Administrative Reforms and Public Grievances. ఇది కేంద్ర పర్సనల్ మరియు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అండ్ పెన్షన్స్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి ఒక సంస్థ. ఈ సంస్థ ఇటీవల కాలంలో అంటే ఏప్రిల్ 22, 2024న Ministry of Civil Service Cambodia దేశంతో ఒక ఒప్పందం కుదుర్చుకుంది. కంబోడియా దేశంతో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఆ ఒప్పందము దేనిపైన జరిగింది అంటే in the cooperation of field of human resources development in civil service. పౌర సేవల విభాగంలో భాగంగా మానవ వనరుల అభివృద్ధి కోసమని కేంద్ర Department of Administrative Reforms and Public Grievances అనే సంస్థ, అలాగే సివిల్ సర్వీసెస్ మినిస్ట్రీ కంబోడియాలు ఏప్రిల్ 22న ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కీలకమైనటువంటి అంశము, ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశము. భారతదేశంలో మొట్టమొదటి ఎస్పిఆర్, భారత్లో మొట్టమొదటి ఎస్పిఆర్, భారతదేశంలో first SPR, India's first SPR అంటే భారతదేశము మొట్టమొదటిసారిగా ప్రైవేటు భాగస్వామ్యంతో, ఇది కూడా చాలా కీలకమైన అంశం, ప్రైవేటు భాగస్వామ్యంతో ఎస్పిఆర్ని నిర్మించబోతుంది. ఎస్పిఆర్ అంటే స్ట్రాటజిక్ Petroleum reserve, strategic petroleum reserve. ఈ SPR అనేది ఎప్పటికీ అందుబాటులోకి, ప్రైవేటు భాగస్వామ్యంతో ఎప్పటికీ అందుబాటులోకి రానున్నట్లుగా అంచనా వేస్తున్నారంటే 2029-30 సంవత్సరానికల్లా ఇది అందుబాటులోకి రానున్నట్లుగా ప్రకటించారు. అంతేకాకుండా వారు స్టోర్ చేసినటువంటి, ఆ ప్రైవేటు సంస్థలు స్టోర్ చేసినటువంటి ఆ పెట్రోలియం ప్రోడక్ట్స్ని లేదా పెట్రోలియంని వారే సొంతంగా అమ్ముకోవడము చేసుకునే బాధ్యతలను కూడా వారికే అప్పగించనున్నట్లుగా ప్రకటించారు. అయితే ఇలాంటి సిస్టము దక్షిణ కొరియా, జపాన్ లాంటి దేశాలలో ఉంది. జపాను మరియు దక్షిణ కొరియా లాంటి దేశాలలో ఉన్నటువంటి ఇదే విధానాన్ని తీసుకురావడం భారత్లోకి ప్లాన్ చేయడం జరుగుతుంది. పూర్తిగా వాణిజ్య SPRని అనుమతించడం, జపాన్ మరియు దక్షిణ కొరియా లాంటి దేశాలు అనుసరించిన నమూనాకి ఇది అద్దం పడుతుంది. ఇది ప్రైవేటు లీజుదారులు, ఎక్కువగా చమురు మేజర్లు ముడి చమురుని వర్తకం చేయడానికి కూడా అనుమతించడం జరుగుతుంది. అయితే దీనిని ఎక్కడ పెట్టాలి అనుకుంటున్నారు? దేశంలోనే మొట్టమొదటి ప్రైవేట్ స్ట్రాటజిక్ పెట్రోలియం రిజర్వ్ని అంటే 18.3 మిలియన్ బారెళ్ల కెపాసిటీతో పాడూర్, కర్ణాటకకి సమీపంలో పాడూర్ని ఎంచుకోవడం జరిగింది, సదరన్ కర్ణాటక. అలాగే 29.3 బిలియన్ బారెల్స్ SPR నేమో ఒడిస్సాలో పెట్టబోతున్నట్టుగా వార్తలు రావడం జరుగుతుంది. రైట్. ప్రపంచంలో ఆయిల్ని ఇంపోర్ట్ చేసుకుంటున్న దేశాలలో భారత్ మూడవ అతిపెద్ద ఇంపోర్టర్గా అలాగే కస్టమర్గా కూడా ఉంది. ఓకే, దీని తర్వాత మరొక కీలకమైనటువంటి అంశము ఐరా, IRAH, దీన్నే మనం ఐరా అని చదువుకోవచ్చు. ఈ ఐరా అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. దేశంలో మొట్టమొదటి కృత్రిమ మేధ ఆధారిత సినిమా భారతదేశంలోనే, దేశంలో మొట్టమొదటి AI cinema, artificial intelligence బేస్డ్గా తీసినటువంటి, కృత్రిమ మేధ ఆధారంతో తీసినటువంటి దేశంలోనే మొట్టమొదటి సినిమా ఇది. ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ని, ఈ సినిమాకి సంబంధించినటువంటి ఫస్ట్ సాంగ్ని మార్చి నెల 23, 2024న ముంబైలో జరిగినటువంటి వేడుకలో విడుదల చేయడం జరిగింది. ఈ సినిమాని Big Films Media produce చేయడం జరిగింది. Big Films Media produced the film. అలాగే శామ్ భట్టాచార్జీ దర్శకత్వం వహించాడు. డైరెక్టర్ శామ్ భట్టాచార్జీ. ఇది భారతదేశంలోనే మొట్టమొదటి కృత్రిమ మేధ ఆధారంగా తీసినటువంటి సినిమా. Right, important. Next ఇంకొక నేషనల్ ఇష్యూకి సంబంధించినటువంటి ఒకసారి చూద్దాం మనం. IHRC కొత్త లోగో. IHRC కొత్త logo, Indian Historical Records Commission. IHRC అంటే ఇండియన్ హిస్టారికల్ రికార్డ్స్ కమిషన్. ఈ IHRC కొత్త లోగోని ప్రకటించడం జరిగింది, తీసుకోవడం జరిగింది. IHRC అనేది భారతదేశానికి చెందిన అన్ని రకాల చారిత్రాత్మక అంశాలని భద్రపరిచేటువంటి, ఆ రికార్డులని నిర్వహించేటువంటి ఒక సంస్థ. చారిత్రక పరిశోధన కోసము వాటిని ఉపయోగించడంపై కూడా భారత ప్రభుత్వానికి సంబంధించినటువంటి సలహాలను ఇవ్వడానికి, రికార్డుని సృష్టించడానికి సృష్టికర్తల్ని, అలాగే సంరక్షకుల్ని, వాళ్ళని ఆ రికార్డుల్ని కాపాడడం కోసం సంరక్షకులని, వినియోగదారుల యొక్క ఆల్ ఇండియా ఫోరంగా ఈ IHRC పనిచేస్తుంది. ఈ IHRCని 1919లో స్థాపించడం జరిగింది. ఇది కేంద్ర సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. మినిస్ట్రీ ఆఫ్ కల్చర్, కేంద్ర సాంస్కృతిక శాఖ పరిధిలో పనిచేస్తుంది. చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. 2023లో ఐహెచ్ఆర్సి కొత్త లోగోని డిజైన్ చేయడానికి భారతీయ ప్రజల నుంచి ఆహ్వానం కోరింది, ఇన్విటేషన్స్ ఇచ్చింది. మొత్తము 436 డిజైన్లు రావడం జరిగింది. అందులో అద్భుతమైనటువంటి డిజైన్ ఢిల్లీకి చెందినటువంటి సూర్య ప్రతాప్ సింగ్, ఢిల్లీకి చెందినటువంటి సూర్య ప్రతాప్ సింగ్ రూపొందించినటువంటి డిజైన్ని ఎంపిక చేయడం జరిగింది. సూర్య ప్రతాప్ సింగ్ ఢిల్లీకి చెందినటువంటి ఆయన ఎంపిక చేశాడు లోగో, అలాగే దానికి సంబంధించిన మోటో కూడా. 50,000 రూపాయల నగదు బహుమతిని కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి పొందడం జరిగింది. రైట్, కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము. Where history is preserved for the future అనేటువంటి మోటోని ప్రకటించడం జరిగింది. యత్ర ఇతిహాస్ భవిష్యత సంరక్షిత్ అనేటువంటి దేవనాగరి స్క్రిప్ట్ని దానికి ఐహెచ్ఆర్సికి మోటోగా ప్రకటించారు. Where history is preserved for the future అనేటువంటి మోటోని కూడా ఆయనే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది చాలా కీలకం, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ షఫాలి శరణ్, ఇది ఒక పర్సన్ అపాయింట్మెంట్కి సంబంధించినటువంటిది. షెఫాలి శరణ్, ఈ షెఫాలి శరణ్ అన్నటువంటి ఈమె ఏప్రిల్ 1, 2024న షెఫాలి శరణ్ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోకి, PIB అంటారు, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో PIBకి ప్రధాన ప్రిన్సిపల్ డైరెక్టర్ జనరల్గా, ప్రధాన డైరెక్టర్ జనరల్గా బాధ్యతలని స్వీకరించారు. ప్రిన్సిపల్ డైరెక్టర్ జనరల్గా, ప్రధాన డైరెక్టర్ జనరల్గా 1/4/2024న బాధ్యతలు స్వీకరించారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. మనీష్ దేశాయ్ మార్చి 31, 2024న రిటైర్ అవడంతో ఆయన ప్లేస్లో ఈమె తీసుకోవడం జరిగింది. 1990 బ్యాచ్కు చెందినటువంటి ఇండియన్ ఇన్ఫర్మేషన్ సర్వీసెస్కి సంబంధించిన అధికారిని. ఓకే.